ప్రదీప్ రెడ్డి గారు, కదనబోయిన ప్రదీప్ రెడ్డి, రామలింగ ప్రదీప్ రెడ్డి గారు, రంగని ప్రదీప్ ప్రదీప్ రెడ్డి గారు.
అన్న కొద్దిగా పాటలు ఆపవా? పాటలు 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 ఆపవా?
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసరావు గారు ఈదగాలి, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిన్నకాటి చెంచమ్మ గారు తూర్పు గోగులపల్లి వారి జత రావాలి. ఫోన్ చేయండి ఆ కమిటీ వాళ్ళు, ఫోన్ చేయాలి. పిన్నకాటి చెంచమ్మ గారు గోగులపల్లి వారి జత రావాలి. పిన్నకాటి చెంచమ్మ గారు తూర్పు గోగులపల్లి బయలుదేరి రావాలి. చాలా టైం తీసుకున్నారు. రావాలి రావాలి. పల్లెపోయిన సంతోష్ రెడ్డి గారు తూర్పు గోగులపల్లి మీ జత కూడా రెడీగా ఉండాలండి ఆరో జతగా. ఆ తదుపరి ఏడో జత వారు కమిటీ వారి చీటి ఎవరు లేరు, ఎవరు రాలేదు. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. సగిలి మాధవ్ గారు నాగిరెడ్డిపాలెం, చల్లంగి మండలం, నెల్లూరు జిల్లా. హలో. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుర్రం శ్రీనివాసరావు గారు ఎదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పినకాటి చెంచలమ్మ గారు, తూర్పు గోగులపల్లి, నెల్లూరు జిల్లా వారి జత రావాలి బయలుదేరి. ఐదో జత వారు బయలుదేరి రావాలంటే ఆరో జత వారు కూడా రెడీగా ఉండాలి. వెంటనే రెండు చక్రాలు పూర్తిగా బయటికి తిరిగి రావాలి. లైన్ పేరు చూసుకోవాలండి. ఆహా, నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుర్రం శ్రీనివాసరావు గారు, ఏదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. మొత్తం పది జతలు. ఆహా, కేక, హా, హా. కట్ట, ఆహా, అబ్బో. ఐదో జత వారు కనిపించట్లేదు, బయలుదేరి రావాలి. వాతావరణం మారిపోయింది. ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయం ఐదు నిమిషములున్నది. ఐదు నిమిషములున్నది. ఆహా, ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
గుర్రం శ్రీనివాసరావు గారు, ఏదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేకా. మీకు సమయం మూడు నిమిషములున్నది. మూడు నిమిషములున్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి అటు చివరకు వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. అవకాశం ఉంది, పోరాడాలి. ఆహా, రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. మీకు సమయం రెండు నిమిషములున్నది. రెండు నిమిషములున్నది. ఎనిమిదవ రౌండ్ రెండు అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లు అటు చివరకు వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మదిరెడ్డి గారు కర్ర, మదిరెడ్డి గారు కర్ర కర్ర. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. హోరాహోరే నువ్వా నేనా, ఏం జరుగుతుందో? ఆహా, ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. జీవన్ రెడ్డి, ముప్పై సెకండ్లు ఉన్నది సమయం, ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం పూర్తయినది. వాళ్ళు లైన్ టచ్ అయిందని కొట్టారు, లైన్ టచ్ అయిందిగా అప్పుడు కొట్టారు వాళ్ళు. మీరు అట్లా అనుకున్నారు. నేను ఆల్రెడీ ముప్పై సెకండ్ చెప్తూనే ఉన్నా. వాళ్ళు అడిచేవారు ఇడిచేవారు విజిల్ కొడుతూనే ఉన్నారు. అయితే కొంచెం గట్టి ఎక్కువ కదా కన్ఫ్యూజ్ అయ్యారు అంతే, ఏం లేదాడ.
లల్లారెడ్డి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చాలా రోజుల తర్వాత వచ్చారు మీరు. కాదులే, నేను చాలా రోజుల తర్వాత వచ్చాను. పత్తిపాడు లైవ్ కావాలా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి లైవ్ చూసేటోళ్ళు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసరావు గారు, ఈదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి అరవై అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. రెండు వేల మూడు వందల పది అడుగులు, రెండు వేల మూడు వందల పది అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు.